రాజకీయాల్లో చక్రబంధాలు అనేవి సర్వసాధారణం. ఆ ఇరుక్కొని ఆ పెయిన్ గెయిన్ చేయడం అనేది చాలా పెద్ద గెయిన్ అవుద్ది. మళ్ళీ అది పెయిన్ అనేది గెయిన్గా మారడం రాజకీయాల్లోనే ఉంటుంది. ఈ రోజున కాళేశ్వరం మీద ఇంత భారీ ఎత్తున చర్చ పెడితే ఫైనల్గా ఒక్క హరీష్ దెబ్బకి అవన్నీ కొట్టుకుపోయినాయి. దానితోడు కోర్టు కూడా అక్టోబర్ 7 వరకు మీరేం చర్యలు తీసుకోవద్దు అనేసరికి భారీ ఊరట లభించడంతో పాటు పెద్ద ఎత్తున పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. రాధాకృష్ణ అంటే ఇంకా తను ఏంటంటే ప్రో రేవంత్, యాంటీ కేసీఆర్ ఇక్కడ, అక్కడ ప్రో చంద్రబాబు, యాంటీ జగను అక్కడ. దీనివల్ల ఇరకబెట్టేశారు, మరగబెట్టేశారని నేను రాయొచ్చు, కాదంటలేదు. కానీ వాళ్ళకి అది కూడా తెలియకుండా ఏమన్నా రాధాకృష్ణకి తెలిసినంత మాత్రం కూడా తెలియకుండా వాళ్ళు ఇంత పెద్ద రాజకీయం చేయరు కదా. సరే, ఇంకా కేజ్రీవాల్తో పోలిస్తే కేసీఆర్ అనేవాడు చిన్నోడయ్యాడని, రాష్ట్రంలోనూ చతికిల పడ్డాడు అనేది వేరే టాపిక్. అది ప్రయత్నాల్లో ఎన్నో విఫలమయ్యాక ఒక సఫలమవుద్ది. ఈ విషయం తెలియకుండానే రాజకీయ ప్రయోగశాలగా పేరున్న కేసీఆర్ ఇంత గొప్పగా ఇదవడు, రాణించలేడు. ఆ విషయం మీద మనం మరి ఎవరి విమర్శలు వాళ్ళవి, ఎవరి శునకానందాలు వారివి. ప్రస్తుతానికి ఈయన మామూలు శునకానందం పొందట్లేదు అనేది మాత్రం స్పష్టంగా తెలుసుకోవచ్చు.